అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్రే నమ జూలై నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే చిత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది త్రయోదశి నక్షత్రం మృగుశిర కరణం వనిజ విష్టి పక్షం కృష్ణపక్షం యోగం గండ వృత్తి రోజు గురువారం జన్మరాశి వృషభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషం నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణంపై ప్రయాణం చేయడం నిషిద్ధం మేషరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే అశుభ ఫలితాలు ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి గురువారం నాడు మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడు మీ రోజు అంతటినీ ప్రకాశింప చేయగలదు క్రొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయమైనవిగా ఉంటాయి స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి విలువైన కానుకలు లేదా బహుమతులు కూడా మీకేమీ సంతోషం కలిగించలేవు ఎందుకంటే మీ లవర్ చేత అవి తిరస్కరించబడినవే కావచ్చును మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంలో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి క్రింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలను సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి మీ వైవాహిక జీవితం తాలూకా ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు ఒకరు తప్పుడు కోణంలో బయట పెట్టవచ్చు నేను సరిగ్గా వినియోగించుకోవాలి కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగుళ్ళ తర్వాత మీరు పరస్పరం ప్రేమను కురిపించుకోవడానికి మీకు ఇదో బంగారు రోజు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించే మురిపించే రోజు మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారి తీయవచ్చు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి కళ్ళు ఎప్పటికీ అబద్ధమో చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి ముఖ్యమైన ఫైళ్ళు అన్ని విధాలా పూర్తయ్యాయి అని నిర్ధారించుకున్నాక కానీ మీ పై అధికారికి ఫైల్ను అందచేయకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను ఒత్తిడి కారకంగానూ అవుతుంది మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలో పనిచేస్తుంది మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి మీరు సంయమానాన్ని పోగొట్టుకోరాదు కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం మీ ప్రేమ అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి మీ జీవిత భాగస్వాముతో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం నృష్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు మీ భావాలను పట్టి ఉంచకండి అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైన అన్నింటినీ చేయండి ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కోరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకా చిన్న చిన్న కోరికలను ఈరోజు మీరు నెరవేరుస్తారు కుటుంబంలో మంచి వాతావరణాన్ని పెంపొందించడానికి ఈరోజు మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుతారు మీరు మీ ప్రేమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్గా కనిపిస్తారు వారము తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవటం మంచి విషయం మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలానే ఆనందిస్తారు మీ ముఖంపై చిరునవ్వులు విరిబూసినప్పుడు కొత్తవారు కూడా పరిచేస్తుల అనిపించే రోజు మీరు ఇంతకుముందు పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రుల సహాయానికి వస్తారు ఈరోజు మీ ప్రేమ మీరు ఎంతో అందమైన పనిచేశారో చూపడానికి వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందనున్నారు మీ ప్రేమైన వారితో క్యాండిల్ లైట్ డిన్నర్ చేయటం వల్ల మీరు ఈ వారం మొత్తం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది ఈ రోజు ఎవరికీ అప్పు ఇవ్వకండి ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకొని ఇవ్వండి అంతులేని మీ అవిశ్వాసం మరియు సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేనిచో మీరు నష్టాలు చవిచూస్తారు స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీకు మీ ప్రేమైన వారి బహుబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి ప మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి మిమ్మల్ని పొందడాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి మీ ప్రేమైన వారిని జాగ్రత్తగా చూసుకోవటం మంచిదే కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజుది దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైన్ అప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి మెరుగుపరిచిన ప్రేమ జీవితం కోసం మీ ఇంటిలో నీలం వస్త్రంతో చుట్టిన తెల్ల గంధపు మూలాల్లో ఉంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి